ఇక ఓటుకు నోటు కేసు డెడ్ లైన్ జూలై 24 వాయిదా కోరిన తెలంగాణ ప్రభుత్వం ఇదే చివరి అవకాశమన్న సుప్రీంకోర్టు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక సారు ఓటుకు నోటు కేసు ఉన్నది కదా, ఈ ఓటుకు నోటు కేసుకు సంబంధించి జూలై 24 లాస్ట్ వాయిదా ఇది. ఈ వాయిదా కోరింది తెలంగాణ, ఇది చివరి అవకాశం అంటూ సుప్రీంకోర్టు చెప్పింది. జూలై 24 వరకు ఏంది అంటే ఇక ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఎట్లయినా అధికారంలో తీసుకురావాలని ఈ పెద్ద మనిషి అట స్టార్ క్యాంపెయినర్, దేంట్లో ఓటుకు నోటు కేసులో మరి దేంట్లోనూ స్టార్ క్యాంపెయినర్ అట, జాతీయ వ్యాప్తంగా క్యాంపెయినర్ అట, అన్ని రాష్ట్రాల పోయి ప్రచారం ఇట్లా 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 అంటాడు. ఇక బాయ్ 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 బాయ్, ఈ 24 తర్వాత నేను జైలు పోతా కావచ్చు అని చెప్తున్నాడో మరి ఏం చెప్తున్నాడో తెలియదు. కానీ మొత్తానికి ఓటుకు నోటు కేసులో రేవంత్ అయితే బలిగా, రేవంత్ను అయితే ఖచ్చితంగా అరెస్టు చేస్తారు. అది ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన ఎంపీ సంజయ్ రౌతును ఇంకొకరు ఎవరో సంథింగ్ ఇంకో ఇద్దరు ముగ్గురు కూడా చెప్పిళ్ళు త్వరలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేస్తున్న రేవంత్ను కూడా అరెస్టు చేస్తారు అన్నారు. ఓటుకు నోటు కేసులో ఈయన అరెస్ట్ కావడానికి సిద్ధంగా ఉండాలి అనేది ఒక అంశం. దాంతో పాటు అందుకోసమే భారతీయ జనతా పార్టీలోకి కేటీఆర్ ఎందుకు పదే పదే చెప్తాడు రేవంత్ బీజేపీలోకి పోతున్నాడు అని, దాంతో పాటు చాలా మంది ఎందుకు చెప్తున్నారు, హరీష్ రావు గాని ఇతరత్ర ఎందుకు చెప్తున్నాడు అంటే ఈయనకు ఓటుకు నోటు కేసు అనేది ఉంది, ఖచ్చితంగా కూడా ఓటుకు నోటు కేసులో ఈయన బలి కావాల్సిందే. ఆ ఓటుకు నోటు కేసులో ఎప్పటికైనా ఈయనను ఇబ్బంది పెడతారు కాబట్టి అది ఎట్లాగూ చివరి అవకాశం సుప్రీంకోర్టే ఇచ్చింది. దీంట్లో దోషి అది విచారణ పూర్తయిపోయింది, వాస్తవాలు కోర్టు కూడా సబ్మిట్ చేసింది, ఇక ఆగింది ఒకటి ఈయన తీసుకపోవడే. సో దానికి సంబంధించి కూడా లాస్ట్ అవకాశం ఇచ్చింది, అందుకోసం ఈయన బీజేపీతో చర్చలు జరుపుతుండ అనేది ఒక ప్రధానమైన అంశం కూడా జరుగుతున్నది. మరి ఏం జరుగుతుంది ఏం కథ అనేది మనం వేచి చూడాలి.